ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
పొదిలి మండలం సల్లూరు గ్రామంలోని శ్మశానం వద్ద టీడీపీ వర్గీయులు అంత్యక్రియలను అడ్డుకున్న సంఘటన గురువారం నాడు చోటు చేసుకుంది. విజయవాడలో మృతి చెందిన యాదవ సామాజిక వర్గానికి చెందిన ఎలగాల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి అంత్యక్రియల కోసం తన సొంత గ్రామానికి తీసుకుని వచ్చిన బంధువులు మృతదేహాన్ని శ్మశానం వద్దకు చేరుకోగానే స్థానికులుగా ఉండే టీడీపీ వర్గీయులు అడ్డుకోవడంతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తతకు దారి తీసింది. విషయం తెలుసుకున్న పొదిలి సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన్న, మండల రెవెన్యూ తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డి వారి సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకున్నారు. సాయంత్రం 7 గంటలు అవుతున్న అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఉద్రిక్తత దృష్ట్యా భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సార్ ఇప్పుడు మేముంది, వాళ్ళేమో కమ్మోళ్ళు సార్. మమ్మల్ని రానివ్వట్లే వాళ్ళు. వాళ్ళ శ్మశానం సపరేట్గా అంట, కమ్మోళ్ళ శ్మశానం సపరేట్గా కావాలంట వాళ్ళకి. హిందూ శ్మశానం అందరికీ హక్కు ఉంది కదా, అది మేము మా పోరాటం. అది అదే సార్ జరగాల్సింది.
ఆల్రెడీ కాదు, లాస్ట్ ఇయర్ అయిపోయింది. 2 ఇయర్స్ కూడా కాదు సార్.
లాస్ట్ ఇయర్ అందరూ సమక్షంలో జరిగిపోయింది, ఒప్పందం జరిగింది సార్. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చిందని, టీడీపీ ప్రభుత్వం వచ్చిందని చెప్పి మమ్మల్ని అడ్డగించుకొని వాళ్ళ ప్రభుత్వం వల్ల ఇప్పుడు మమ్మల్ని అడ్డగించారు మళ్ళీ.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎస్ఐ.
ఈ శవాన్ని ఎప్పటి నుంచి పెట్టారు?
ఉదయం నుంచి సార్,
ఏ?
ఉదయం నుంచి సార్, ఉదయం నుంచి ఎట్టే
ఏం జరిగింది చెప్పు.
లాస్ట్ ఇయర్ అంతకుముందు శవాన్ని మామూలుగా దహనం చేసాం సార్ ఇక్కడ. చేస్తే అప్పుడు మామూలుగా ఎంఆర్ఓ గారు, ఈఆర్ఓ గారు అందరూ ఇట్నే ఇదే పరిష్కారం అయింది. ఇట్నే అడ్డగిచ్చారు వాళ్ళు పోయినసారి కూడా. అడ్డగిస్తే ఎస్ఐ గారు, సిఐ గారు అందరూ వచ్చారు పోయినసారి కూడా. వస్తే ఇదే పరిష్కారం చేసి ఇదేనయ్యా హిందూ శ్మశానం వాటిక అని, ఇబ్బంది ఏమీ లేదు, అందరికి హక్కు ఉందని మీరు చేసుకోవచ్చు అని చెప్పి అందరూ వాళ్ళకి మాకు అందరికి చెప్పిపోయారు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉందని చెప్పి అడ్డగిచ్చి ఇప్పుడు మమ్మల్ని కార్యక్రమం చేసుకునేకుండా ఆపారు. అది విశేషం. అది వాళ్ళు క్యాస్ట్
సౌదరీస్ యాదవాస్.
చౌదరీస్ యాదవస్.
టీడీ ప్రభుత్వం సౌదరీస్ అంటే యాదవ.
శ్మశానం తీసుకొచ్చినాం ఈ శ్మశానానికి. ఏ శ్మశానం ఉందని సార్ మేము తీసుకుపట్టడానికి? ఈ శ్మశానం ఇదేనా నేటికి తీసుకొచ్చినాం. వాళ్ళు మా కాడ రానిలేదని వాళ్ళు మాకు ఇదే శ్మశానం. ఇదివరకు ఒక పెనుగ ఏడ కాల్చుకున్నాం, మళ్ళీ ఈ పెనుగని తీసుకొచ్చినాం. ఏమంటున్నారు వాళ్ళు? అది ఇది అని అంటున్నారు వాళ్ళు.
కమ్మోళ్ళ శ్మశానం అంటున్నారు.
మీరు ఇక్కడ
చెప్పు విషయం చెప్పు, మొత్తం మాట్లాడు, మామూలు మాట్లాడు.
ఇది శ్మశానం మాదే సార్. అసలు భూమి అయితే
వాళ్ళ శ్మశానం అని అడ్డం తిరుగుతున్నారు
ఈ శ్మశానం మాదే, భూమి మాదే. అయితే వాళ్ళు పెట్టుకున్నారని మా శ్మశానంలోకి రావడానికి లేదని చెప్తున్నారు వాళ్ళు. మాకు కావాలి, మాదే కదా భూమి అని మేము తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాం. వాళ్ళు మమ్మల్ని దానం చేసుకొని ఇట్లా.
మీ పేరేం పేరమ్మా?
ప్రభుత్వం వాళ్ళని.
నా పేరు అంజమ్మ.
ఉదయం 2 రోజులు అవుతుంది. విజయవాడ నుంచి వచ్చాడు ఈరోజు మార్నింగ్ 10 తీసుకొచ్చాము. శ్మశానం వాటి కింద వాళ్ళకి మాకు లేదంట, సౌదరి వాటికి శ్మశానం వాటికంట, యాదవులకు లేదంట. సిఐ గారు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, ఏఆర్ఓ వచ్చారు. మొత్తం సపోర్ట్ వాళ్ళే. వాళ్ళకి 30 ఎకరం ఉన్నా కానీ మాకు ఎకరం కూడా ప్లేస్ లేదంట. అది బూచి ఏడుకొండలు.
మీ పేరు?